నేను మీ MY J IS MY H traveller. ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ చింతూరు మండలంలోనే ఉన్నాం. ఇది ఎర్రంపేట గ్రామం. ఇప్పుడు వచ్చి మనం ఎక్కడ వెళ్తున్నాం అంటే డీప్ ఫారెస్ట్కి వెళ్తున్నాం. ఆ ఫారెస్ట్ లో మనం పీతలు వేటాడి మనం తిందాం అనుకుంటున్నాం. ప్రజెంట్ వెళ్దాం. ఇప్పుడు ఇక్కడ నుండి దాదాపు ఒక 15-20 కిలోమీటర్ల లోన్ అనమాట. ప్రజెంట్ అయితే బైక్ మనం పెట్రోల్ పోయించుకొని వెళ్దాం. ఇక్కడ ఇది వచ్చేసి HP petrol bunk.
Video తీస్తుంటే పెట్రోల్ పోసే బ్రో అయితే హాయ్ చెప్తున్నారు. బ్రో అయితే పెట్రోల్ అయితే పోసేశారు. ఈ బంక్ అయితే ఒక సొసైటీ ద్వారా రన్ అవుతుంది. చూస్తున్నారు కదా, బోర్డులో రాసుంది. మనం ఎర్రంపేట విలేజ్ నుండి అయితే వెళ్తున్నాం. ఇదిగో కనిపించే ఈ బిల్డింగ్ వచ్చేసి సమీకృత గిరిజన అభివృద్ధి సంస్థ ITDA అంటారనమాట. చూస్తున్నారు కదా, ఇలా చూసుకుంటూ అయితే బయలుదేరాము. ఈ ఎర్రంపేట విలేజ్ అయితే దాటిన తర్వాత అయితే మనకి అడవి అయితే స్టార్ట్ అవుతది. ఇక్కడ నుండి అయితే అడవి మధ్యలో కొన్ని విలేజ్లు అయితే కనిపిస్తాయి అక్కడక్కడ.
ఫారెస్ట్ అయితే స్టార్ట్ అయింది. వైజాగ్ వెళ్ళిపోవచ్చు, ప్లస్ రాజమండ్రి వెళ్ళిపోవచ్చు. ఈ రూటు ఫారెస్ట్ అయితే స్టార్ట్ అయింది, వెళ్ళిపోతున్నాం.
ఇదిగో కనిపిస్తుంది కదా, ఈ విలేజ్ వచ్చేసి పోతనపల్లి విలేజ్ అనమాట. ఇక్కడైతే ప్రజెంట్ ఏదో అయితే అమ్ముకుంటున్నారు. చూద్దాం అయ్యేంటేంటనేది.
న్యాచురల్ గా పండిన కూరగాయలు అవి మొత్తం చూస్తున్నారు కదా. ఇక్కడ చాలా మంది కొనుక్కొని వెళ్తున్నారు కూడా. చూసుకుంటూ వెళ్ళిపోదాం. రాజమండ్రి వెళ్ళే రూటు చూస్తున్నారు కదా, రాజమండ్రికి 125 కిలోమీటర్స్ ఇక్కడ నుండి. ఇప్పుడు ఈ రూట్ వచ్చేసి రాజమండ్రికి వెళ్తుంది, ప్లస్ విశాఖపట్నం వెళ్తుంది.
మనం వెళ్లే దారిలోనే అడవి మధ్యలో అయితే ఒక బోర్డు అయితే కనిపించింది. అది ఏంటనేది ఇప్పుడు మీకు చూపెడతాను. చూస్తున్నారు కదా, ఫారెస్ట్ వాళ్ళు అయితే ఈ బోర్డు అయితే పెట్టారు. ప్లాస్టిక్ ని అయితే పడేయొద్దనేసి, లైఫ్ ని ఫారెస్ట్ ని అయితే చంపొద్దు అనేసి అయితే పెట్టారు. ఇక్కడైతే బోర్డు పెట్టారు. కింద చూడండి ఎలా పడేశారో, చెత్త చెదారం ఎలా పడేశారో చూస్తున్నారు కదా, మొత్తం ప్లాస్టికే.
ఇగో చూడండి
అందమైన అడవిని అయితే మాత్రం ప్లాస్టిక్ తో అయితే నింపేస్తున్నారు ఈ టూరిస్టులు. ఈ ప్లాస్టిక్ పడేసి వీళ్ళ చావుని వీరైతే కోరుకుంటున్నారు. మధ్యలో వైల్డ్ లైఫ్ ని ఫారెస్ట్ ని ఎందుకు చంపుతున్నారు? ప్రజెంట్ అయితే మనం డీప్ ఫారెస్ట్ నుండి అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా ఎలా ఉందో ఫారెస్ట్. వెనక చూడండి ఒకసారి. చూస్తున్నారు కదా, మా ఫ్రెండ్ నేను పీతలు పడ్డానికి అయితే ఫారెస్ట్ కి అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా ఎలా ఉందో డీప్ ఫారెస్ట్. మధ్యలో అయితే చిన్న వాటర్ అయితే కనిపించింది. ఇందులో వాటర్ ఉంది కదా, పీతలు ఏమైనా ఉన్నాయేమో అనేసి ఆపమనేసి ఆపినాను. కానీ మా ఫ్రెండ్ వచ్చేసి మనకు చెప్పిన అడ్రస్ ఇది కాదు కదా, వేరే అడ్రస్ కదా, అక్కడికి వెళ్దాం అనేసి త్వరగా వెళ్దాం అనేసి అక్కడ బయలుదేరాము. అడవిని చూస్తున్నారు కదా ఎంత భయంకరంగా ఉందో. మధ్యలో అయితే ఎటువంటి విలేజ్ అయితే లేదు. అడవి మధ్యలో అక్కడక్కడ అయితే కొన్ని విలేజ్లు అయితే కనిపిస్తాయి, కానీ అవి కూడా అడవి లోన ఉంటాయి అన్నమాట. వచ్చే దారిలో మరొక బోర్డు అయితే కనిపించింది. చూడండి, save the tiger save the forest అని ఉంది. దీన్ని బట్టి అయితే అర్థమై ఉంటది ఈ ఏరియాలో అయితే టైగర్లు ఉన్నాయని. అందుకే ఈ ఏరియాలో అయితే ఫారెస్ట్ వాళ్ళు అయితే బోర్డు అయితే రాసి పెట్టారు.
మనం ప్రజెంట్ అయితే చింతూరు నుండి చాలా లాంగ్ వచ్చేసినాం. ప్రజెంట్ డీప్ ఫారెస్ట్ మధ్యలో ఉన్నాం అనమాట.
బోర్డులో కనిపిస్తుంది కదా అడవి, ఇది మొత్తం ఈ ఏరియాకి సంబంధించింది. బోర్డులో కనిపించిన అడవి చూశారు కదా, ఈ ఏరియా మొత్తం అడవిలోని చిరుత పులులు ఉంటాయి, గుర్రపు గేదెలు ఉంటాయి, ఇంకా చాలా రకాల జంతువులు కూడా ఈ ఏరియాలో ఉంటాయి. చాలా జాగ్రత్తగా అయితే ప్రయాణించాలి. చూడండి లొకేషన్ ఎలా ఉందో, ఇరువైపుల చెట్లు, మధ్యలోనేమో రోడ్డు, చాలా బాగుంది. చింతూరు నుండి విశాఖపట్నం రాజమండ్రి వెళ్లే రూట్ అయితే చాలా బాగుంటది. చూస్తున్నారు కదా, మీకు ఇప్పుడే అర్థమై ఉంటది.
వెళ్లే దారిలో చూడండి ఎంత అందంగా ఉందో. ఇంకా వెళ్లే కొద్దయితే చాలా అద్భుతమైన లొకేషన్లు అయితే కనిపిస్తాయి. మీరు ఎప్పుడైనా ఇటువైపు వచ్చినట్టయితే మీకే అనిపిస్తది ఇది ఒక అద్భుతమైన అనుభూతి అనేసి. మనమైతే ఒక జంక్షన్ కి అయితే వచ్చేసాము. ఆ జంక్షన్ ఏంటనేది ఇప్పుడైతే మీకు వివరంగా చెప్తాను.
ప్రజెంట్ మనం వచ్చేసి మోతుగూడెం వెళ్ళే రూట్కి ఇటు మారేడుమిల్లి వెళ్ళే రూట్ మధ్యలో జంక్షన్ లో ఉన్నాం. మారేడుమిల్లి అనమాట. మారేడుమిల్లి రూట్ రాజమండ్రి ఇటు వెళ్ళిపోద్ది. ఇటు వచ్చేసి మోతుగూడెం టు విశాఖపట్నం ఇటు వెళ్ళిపోద్ది అనమాట. కనిపిస్తుంది కదా.
3 రిజర్వాయర్లు, 3 పవర్ హౌస్లు, 4 పవర్ హౌస్లు ఉన్నాయి. అందులో ఏంటంటే మాచుకొండకి మనకి సగం సగం వాటా. మిగతా 3 ప్రాజెక్టులు కూడా ఏంటంటే మన పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. మనకి ఉత్పత్తి ఏంటంటే ఒక్కొక్క యూనిట్ 115 మెగావాట్లు వస్తుంది. అలాగే 6 యూనిట్లు ఉన్నాయి. అలాగే డొంకరాయిలో కూడా ఏంటంటే 25 మెగావాట్లు డ్యాము పవర్ హౌస్ ఉంది. తర్వాత సీలేరులో ఏమో డ్యాము 4 యూనిట్లతో ఒక పవర్ హౌస్ ఉంది. అక్కడ ఆంధ్రప్రదేశ్కి ప్రస్తుతానికి ఏంటంటే మనదే హైలైట్ పవర్ ప్లాంట్. సినిమా షూటింగ్లు కూడా బాగా ఇక్కడ ఎక్కువగా జరుగుతున్నాయి.
వాటర్ ఫాల్స్ ఉన్నాయి ప్రజెంట్ అయితే.
ఇక్కడ ప్రస్తుతానికి ఉండేది ఏంటంటే బొల్లూరులో ఒక వాటర్ ఫాల్స్ ఉంది.
కొల్లూరు
మిగతా అన్ని ఒరిస్సా అటు సైడ్, ఒరిస్సా సైడ్ ఉన్నాయి.
ఒడిశా ఉన్నాయి. అంటే టూరిస్ట్కి అయితే ఇది బాగుంటుంది ప్లేస్ మొత్తం.
బాగా చాలా బాగుంటుంది. మొన్న రీసెంట్గా షూటింగ్ కూడా జరిగింది. మన కొంచెం ఇబ్బందుల వల్ల కొంచెం ఆఫ్ చేశారు.
ఏం షూటింగ్ ఎవరు
మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ షూటింగ్ స్టార్ట్.
ఇక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండవు?
ప్రాబ్లం అలాంటి ప్రాబ్లం ఏం లేదు, అంతా పీస్ఫుల్ ఏరియా, బాగుంటుంది.
ఏమైనా టూరిస్టులు వస్తే
ఇందాక మాట్లాడింది జెన్కోలో జాబ్ చేసే ఒక సార్. ఆంధ్రప్రదేశ్ లోని పవర్ ఉత్పత్తి అయితే ఎక్కువ ఈ ఏరియా నుండి వెళ్తుంది అనమాట. ఇందాక విన్నారు కదా ఆ సార్ చెప్పింది. మీరు కూడా ఎప్పుడైనా టూర్ కి వెళ్ళాలనేసి ప్లాన్ చేస్తే మాత్రం తప్పకుండా ఈ ఏరియాకి రండి, చాలా బాగుంటది. ఇలా లొకేషన్ చూసుకుంటూ పీతల కోసం అయితే అడవి మధ్యలో నుండి అయితే బయలుదేరాము. ప్రజెంట్ అయితే మనం మారేడుమిల్లి వెళ్ళే రూట్ లో అయితే ఉన్నాము. మనకు చెప్పిన పీతలు పట్టే కాలువ అయితే ఇదే, కానీ మనం ఇంకొంచెం ముందుకైతే వెళ్ళాలి. అడవి లోపలికైతే వెళ్తున్నాము పీతలు పడ్డానికి.
పెట్రోల్ పోతుంది,
మరి ముందు నాకు చెప్ప రూటు.
రూట్ నేను చూసాను, ఇక్కడ దాకా వచ్చేసి నువ్వైనా దిగాలని దిగమని చెప్పాలిగా. వేసింది బాగానే.
పీతలు పడ్డామేమో గానీ మేమైతే కింద పడిపోయాము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని సపోర్ట్ చేయండి.